నమస్కారం. మా నాన్నగారి శత జయంతోత్సవాల సందర్భంగా మా నాన్నగారి నాకు చెప్పిన విషయాలు, పెద్దల మా మాట చద్దిమూట అన్నట్టుగా కానీ పోలాపురాడు మాట పొల్లు కాదు అన్న టైటిల్తో చదువుదాం అనుకున్నాను చెప్పాను కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఆయన మహనీయులు చతురోక్తులను రాశారు. ఆయనే మహనీయుడు కాబట్టి ఆయన ఒక గొప్పతనాన్ని చెప్పే ఒక విషయం చెప్తాను నేను. తన మా బామ్మగారు అంటే మా నాన్నగారి తల్లి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడు మా నాన్నగారికి ఉన్నప్పుడే వాడు పోయారు. అందువల్ల ఆయన సెల్ఫ్ రిలయన్స్, తన కాళ్ళ మీద తను నిలబడడం అన్నది చాలా ముఖ్యమైన విషయంగా ఆయన చూసేవారు. అంతకంటే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్ళకి సహాయం చేసేవారు. ఏ పనైనా సరే డబ్బులు ఊరిలో ఇచ్చేవారు కాదు, వాళ్ళ చేత ఒక పని చేయించి ఇచ్చేవారు. సో అందులో ఆయన ఆ ప్రిన్సిపల్ ఏంటంటే, ఎవరు ఎవరిని బెగ్ బారో స్టీల్ అంటారు సార్, ఎవరిని ఎవరు అడుక్కోకూడదు, అప్పు తీసుకోకూడదు, దొంగతనం అసలు చేయకూడదని. మరి అన్నప్పుడు ఏం చేయాలంటే, సంపాదించాలంటే కష్టపడి పని చేయాలనేవారు. దివిసీమలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో పెద్ద కరువు సంబంధించి చాలామంది మాకు పని లేదండి, లేదా డబ్బు లేదండి, అన్నం లేదండి అని వస్తుండేవారు. కొంతమంది డబ్బులు ఇచ్చేవారు, కొంతమంది అన్నం పెట్టేవారు, కొంతమంది చేసేవారు. కానీ మా నాన్నగారు ఏం చేసేవారంటే ఒక విచిత్రంగా చేసేవారు. ఒకతను వచ్చినప్పుడు, అరే బయట నుంచి మా ఇంట్లోంచి నీళ్లు బయటకు వెళ్ళట్లేదు, నువ్వు కొంచెం తవ్వుతావా అని అడిగాడు. అంటే నాకు పనిస్తే పనిస్తే చేస్తానని అన్నాడు. అతను తవ్వాడు, ఒక కాలువలో తవ్వాడు, వెళ్ళిపోయాడు. అతనికి డబ్బులు ఇచ్చారు, పది రూపాయలు ఎంతో ఇచ్చారు. తర్వాత ఇంకో అతను వచ్చాడు, అన్నాడు మన అప్పుడు మా నాన్నగారు అన్నారు, ఒరే నీకు ఊరిని ఇవ్వడం కాదురా, నువ్వు పని చేయి, ఈ నీళ్ళు ఇలా వస్తాయి కదా, అక్కడ పెద్ద గుంటలా చెయ్యి, ఆ గుంటలో నీకు నీళ్లు పడతాయి, నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. వాడు అన్నాడు, నేను చేయనండి ఇలాంటి పనులు చెప్తే ఎలాగ, మాకు మీరు డబ్బులు ఇస్తే ఇవ్వండి, లేకపోతే మానండి అన్నాడు. సరే వెళ్ళిపోన్నారు. అలాగే ఇంకోటి ఎవడో వచ్చాడు, వాడి చేత గౌరవం ఇచ్చారు, వాడికి డబ్బులు ఇచ్చారు. నాన్నగారు అండి వాళ్ళకి ఇస్తే ఇవ్వచ్చు కదా, లేకపోతే మానేయచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నారంటే, కాదురా ఊరికిన డబ్బులు వస్తాయని వాళ్ళకి కనిపించకూడదు, అలాగని వాడికి పని చేయగలిగిన స్తోమత ఉన్నప్పుడు, ఒక ఓపిక ఉన్నప్పుడు వాడు చేయాలి. అందుకని పని ఇవ్వడం మూలన వాళ్ళకి నేను గౌరవం ఇస్తున్నాను, తర్వాత డబ్బులు కూడా ఇస్తున్నాను నేను. అలా అని నేను ఊరినే ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఆకలికి అన్నం పెడతా, అంతేగాని డబ్బులు మాత్రం ఇవ్వను అనేవారు. అలాగే ఎవరెవరు ఇంటికి వచ్చినప్పుడైనా సరే వాళ్ళకి పనిస్తాను చేస్తామని అడిగారు. సగం మంది పని చేయమనేవారు. పైగా స్టువర్ట్పురం నుంచి వచ్చేవారు వాళ్ళు, కొంతమంది దొంగలు వాళ్ళు. ఏమండి ఏదంటే ఇస్తారా చస్తారా అన్నట్టుగా ఉండేవారు వాళ్ళు. ఏ వాళ్ళని చూస్తే అసలు వీధిలో భయమే వేసేది మాకు. వాళ్ళకి నువ్వు పనిస్తాను పని చేయమంటే వాళ్ళు కొంతమంది చేసేవారు, కొంతమంది చేయని వాళ్ళు. ధైర్యంగానే ఉండేవారు మా నాన్నగారు, కానీ జాలీగా ఉండేవారు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను, జాలి అనేది ఎలా ఉంటుందో చెప్తాను. ఒకసారి బొంబాయిలో నేను నాన్నగారిని చెంబు దగ్గర కారు దగ్గర అదే వదిలిపెట్టి నేను కాఫీ పొడి తీయడానికి వెళ్ళాను. వచ్చేటప్పటికి అక్కడ స్టూల్ వేసుకుని స్టూల్ మీద కూర్చున్నారు. నాన్నగారిని కారులో కూర్చోకుండా స్టూల్ మీద కూర్చున్నారు ఏంటంటే, అరే ఇక్కడ గాలి వస్తుందిరా బాగుందిరా అని కూర్చున్నాను. ఈ స్టూల్ ఎక్కడిదంటే కొన్నాను రా, వాడేమో ఇరవై రూపాయలు చెప్పాడు, పంతొమ్మిది రూపాయలకి బేరం ఆడాను రా అన్నారు. అంటే నాన్న నాన్నగారంటే నేను రోజు ఇక్కడికి వస్తుంటాను కదా, last one or two years చూస్తున్నాను, వాడు ఇలాంటివి పదో పదిహేనో స్టూల్స్ ఉల్లాస్పూర్ నుంచి ఎక్కడి నుంచో ఉల్లాస్ నగర్ నుంచి తీసుకొస్తాడు, రూపాయి కూడా తగ్గించడు వాడు. ఎంతోమంది అడుగుతారు పదిహేనుకి ఇవ్వండి, పద్దెనిమిదికి ఇవ్వండి, పంతొమ్మిదికి ఇవ్వండి, వాడు ఇవ్వడు, తీసుకెళ్ళిపోతాడు. నేను రోజున అన్నాను, ఎందుకురా తక్కువ అంటే, అయ్యా నేను లోకల్ ట్రైన్లో వస్తున్నానండి అక్కడి నుంచి ఇక్కడికి, నాకు తీసుకురావడానికే నాకు ఖర్చు కష్టం అవుతుందండి, అక్కడ చేసి పని చేసి ఇక్కడికి వచ్చి అందులో నాకు ఆ రూపాయి కూడా మిగలకపోతే చాలా కష్టం అండి అన్నాడు అన్నాను. అని చెప్పేసి నేను డ్రై క్లీనింగ్ బట్టలు ఇద్దానికి వెళ్ళాను. వచ్చేప్పుడు నాన్నగారు లేరు అక్కడ. ఎక్కడికి వెళ్ళారని చూస్తే ఆ స్టూల్ వాడిని వెతకడానికి వెళ్ళారు. ఒరేయ్ అటు ఇటు వాడు ఎన్ని చోట్ల తిరిగా కనిపించలేదురా అన్నారు. నాన్నగారిని వాడు ఇక్కడే తిరుగుతుంటాడండి అని చెప్పి నేను కారులో ఇంకో పక్కకు రెండు మూడు వీధులు తిరిగినప్పుడు కనిపించాడు వాడు. వాడికి రూపాయి ఇచ్చి, సారీ బాబు నీ దగ్గర రూపాయి బేరం వాడు ఎక్కువ తీసుకున్నాను నేను అని చెప్పి. అతను అంటాడు, అయ్యా నేను ఇన్నేళ్ల మట్టి పని చేస్తున్నాను, నాకు ఇలాగ వెనక్కి తిరిగి వచ్చి డబ్బులు ఇచ్చేవాడు ఎవడో కనిపించలేదు. నాన్న నాన్నగారు మనం అదేంటిది అతనికి బేరమాడి తీసుకున్నారు కదా ఎలాగోను, ఇంక మళ్ళీ ఎందుకు మనం కష్టపడి ఇవ్వడం అని నేను అనుకున్నాను. కానీ ఎప్పుడైతే మీరు ఒక రెండు వీధులు తిరిగి వచ్చాను రా అని చెప్పి టైర్డ్ అయి ఉన్నారో, అందువల్ల అతనికి ఇస్తే మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్న ఉద్దేశంలో నేను తీసుకెళ్ళాలంటే, మన కష్టం వాళ్ళ కష్టం మనం ఉంచుకోకూడదు అనేవారు. నాకు షిర్డీ సాయిబాబా గుర్తొచ్చారు. ఒక నిచ్చెన తీసుకుని ఇల్లు దాటి అవతల వెళ్ళి వాళ్ళు వస్తారు. ఆయన ఆయన అలా దాటడం మూలన వాళ్ళకి మంచి జరుగుతుందని ఏదో అనుకుంటాను. తీసుకొచ్చిన అతనికి రెండు రూపాయలు ఇస్తారు. అప్పుడు ఆయన శిష్యులు అంటారు, నిచ్చెన ఒకసారి అతను మనకి అవసరానికి ఇచ్చిన దానికి రెండు రూపాయలు ఎందుకు ఇవ్వడం అంటే, లేదు ఇంకోటి మన కష్టం ఉంచుకోకూడదు అని చెప్తారు. అది గుర్తొచ్చింది. అలాగే మన షార్జా వచ్చినప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు లేదు, ఆ జాలి అన్నదానికి ఆ కంపాషన్ వాళ్ళకి అన్నింటిలో కనిపిస్తుంది. అసలు గోల్డ్ సూక్స్ ఉండేవి, బంగారం షాపులు. మరి రమదాన్లో తప్పిస్తే మిగతా టైంలో వాళ్ళు ఎక్కువ పెద్ద షాపింగ్ చేసేవారు కాదనుకుంటాను. సో ఆ గోల్డ్ సూక్స్ కొంచెం ఖాళీగా ఉంటే, అరే పాపం వీళ్ళందరూ పెట్టుకున్నారురా, వీళ్ళకి డబ్బులు ఖర్చు కాకపోతే, డబ్బులు రాకపోతే ఎలాగరా, కష్టం కదరా మనకి అని మా అమ్మగారు అన్నారు. గోల్డ్ షాప్లో వాళ్ళని చూసి భయ జాలి పడతారేంటండి, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు కాబట్టి గోల్డ్ షాప్ పెట్టుకున్నారండి అనేవారు. లేదు లేదు బిజినెస్ పెట్టుకున్నప్పుడు అవ్వాలి కదా అంటుండేవారు. అలాగే ఈ రోడ్డు పక్కన వాటి పక్కన ఉన్న ఈ అరటిపళ్ళు ఇచ్చే వాళ్ళ దగ్గర ఎప్పుడూ వాళ్ళకి లిబరల్గానే ఇస్తుండేవారు, జాలిగానే, పాపం వాళ్ళకి డబ్బులు లేవురా అని చెప్పని. సో ఇవన్నీ తలుచుకుంటే మహనీయుల చతురోక్తుల నాన్నగారు పుస్తకం రాశారు, కానీ ఆ మహనీయుల్లో ఆయనకి నేను పెద్దపీట వేస్తాను. సో వాళ్ళ ఆయన దాతృత్వం అవి మనకి నేను చెప్పను, కానీ ఆ కంపాషన్ అది తలుచుకుంటుంటాను. కానీ ఒకటి మాత్రం చెప్తుండేవారు, నేను ఎవరికైనా చారిటీ ఇస్తే దస్ ఫార్ నో ఫర్దర్ అనేవారు. అరే ఇంతవరకు నువ్వు ఇస్తున్నాను చారిటీ, ఆ తర్వాత ఎక్స్ట్రా ఇవ్వడం ఇవ్వడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం ఎక్కువ చారిటీ ఇస్తున్నామో అవతల వాళ్ళు కూడా మనం ఎక్స్ప్లాయిట్ చేస్తారని చెప్పారు. అలా అని కంపాషన్ లేదా అంటే చాలా కంపాషన్ ఉండేది. పేదవాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏదో చిన్న పని, ఒకసారి మీకు చెప్పాను కదా గొయ్యి తవ్వమని చెప్పి పరిపరిచని, ఇంకోడెవడో వచ్చాడు, వాడు అసలుకి ఏం చేస్తున్నాడు పని తెలియదు, ఆ అన్న గొయ్యిని పూర్తి చేశారా అని చెప్పి వాడికి రెండు రూపాయలు ఇచ్చారు. నాన్నగారండి వాడు గొయ్యి తవ్వినాడికి రూపాయి, పూడ్చినాడికి రూపాయి, ఎందుకంటే లేదు పని చేయకుండా డబ్బు సంపాదించడం అనేది వాళ్ళకి అలవాటు కాకూడదు అనేవారు. ఆ విషయంలో ఆయన ప్రిన్సిపల్స్ అలా ఉండేవి. లాస్ట్లో ముగించే ముందు ఒక విషయం చెప్తాను. నాన్నగారికి ఫైలేరియా ఉండేది, ఎడంకాలు కొంచెం బోధకాలు అంటారు అది, ఏనుగు ఇది ఎలిఫెంటన్స్ అని. సో ఒకసారి ఎప్పుడు అడిగారు, అరే నేను నేను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఈ డెబ్భై ఏళ్లలో ఎవరికీ నేను హామ్ చేయలేదురా, మరి నాకు ఇలా వచ్చింది ఏంటి అని అడిగారు. నేను అన్నాను, నాన్నగారండి మీరు ఎంత ధైర్యంగా ఎన్ని ఏళ్ళు ఈ డెబ్భై ఏళ్లలో నేను ఎవరికి హామ్ చేయలేదురా, నేను ఇంకొకళ్ళకి మంచి ఆలోచించాను కానీ చెడ్డ ఆలోచించలేదు అని అన్నారంటే అది it self is great అండి. మేము రోజు ఆలోచించి ఆలోచించక కోపంతోనూ పేషెన్స్ లేక ఇంపేషెన్స్తోనూ ఏదో అంటూనే ఉంటాం. నేను ఎవరిని హర్ట్ చేయలేదు, హామ్ చేయలేదు అని నేను చెప్పలేను. అలా అని మీరు చెప్తున్నారంటే చాలా గొప్ప విషయం అది. I'm proud to to have a father like you.
కానీ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అన్నారు. అందువల్ల ఈ జన్మలో మనం చేయకపోయినా పూర్వజన్మలో ఏదైనా జరిగి ఉండొచ్చు. అందువల్ల కానైతే మీరు ఈ జన్మలో చేయలేని ధైర్యంగా చెప్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది నాకు. సో ఇలాంటి గొప్ప ఫాదర్ నాకు దొరికినట్టు చెప్పాను. అందువల్ల మా నాన్నగారు మహనీయుల్లో ఒకరని ఈ ఇన్సిడెంట్స్ తలుచుకుంటూ ఆయన శత జయంత్యోత్సవాలకి ఆయన గురించి వంద ఎపిసోడ్స్ నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మన దీంట్లో ఆయన జాలి, తర్వాత అంటే దానం అన్నది అపాత్ర దానం చేయకూడదు, పాత్రత ఎదిగి చేయాలి. అలాగే ఊరికనే ఇవ్వకూడదు, వాళ్ళ చేత ఏదైనా పని చేయించి ఇవ్వాలి. దానివల్ల వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుందని చెప్పేవారు. సో మరి నాకు మీతో షేర్ చేస్తున్నా అనిపించింది. Signing off Rajasekhar Polapragada. మా నాన్నగారి పేరు అందరికీ తెలుసు అనుకుంటాను. ఆయన పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు. I'm proud to be his son. నమస్తే.